నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో కార్మికుల సంఖ్య భారీగా పెరిగినట్లు తాజా నివేదిక తెలిపింది. కువైట్ మరియు గల్ఫ్ లేబర్ మార్కెట్లో మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై మూడుకు ముందు ఎటువంటి గణాంకాలు ఉన్నాయి, దానికి సంబంధించి తాజా నివేదిక విడుదలయ్యింది. గల్ఫ్ స్టాటికల్ సెంటర్ తాజా నివేదిక ప్రకారం కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో మొత్తం కార్మికుల సంఖ్య రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఇరవై ఎనిమిది మిలియన్ల నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్లకు పెరిగింది. దీని వలన ఏడు మిలియన్ల మంది కార్మికులు అదనంగా గల్ఫ్ దేశాల మార్కెట్లలో, లేబర్ మార్కెట్లలో చేరారని చెప్పేసి ఐదేళ్ల కాలంలో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి నమోదయ్యిందని చెప్పేసి కువైట్ మరియు గల్ఫ్ కార్మిక మార్కెట్లో వార్షిక ఉపాధి వృద్ధి రేటు రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ ఏడు శాతానికి చేరుకుందని చెప్పేసి అది ఇటీవలి సంవత్సరాలలో నమోదైన అత్యధిక రేటులో ఒకటని చెప్పేసి ఈ యొక్క నివేదిక హైలైట్ చేసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో లేబర్ మార్కెట్లో ప్రవాస కార్మికులు కావచ్చు, కువైటీ పౌరులు కావచ్చు, లేకపోతే ఇతర దేశాలకు సంబంధించిన ఆయా దేశాల పౌరుల సంఖ్య గణనీయంగా పెరిగిందని చెప్పేసి ఇటీవలి సంవత్సరాలలో అత్యధిక వృద్ధి రేటు నమోదు చేసినట్లయితే తాజా నివేదిక పేర్కొంది. మహిళల సంఖ్య పదకొండు పాయింట్ ఆరు శాతం పెరిగి రెండు పాయింట్ ఎనిమిది మిలియన్ల నుంచి మూడు పాయింట్ ఒక మిలియన్లకు చేరుకుందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అంటే ఇరవై ఎనిమిది లక్షలుగా ఉన్న మహిళా కార్మికులు మనం చూసుకుంటే ముప్పై ఒక్క లక్షలకు చేరుకున్నారు. అంటే మూడు లక్షలు పెరిగినట్లయితే తాజా గణాంకాలు అయితే తెలుపుతూ ఉన్నాయి రోజు రోజుకు. అలాగే ఇప్పుడు పెరిగిన వాళ్ళలో మనం చూసుకుంటే అరవై నుంచి డెబ్బై శాతం మనం చూసుకుంటే ప్రవాసులే ఉన్నారని చెప్పేసి ముప్పై శాతం కువైటీ పౌరులు కానీ లేకపోతే ఆయా గల్ఫ్ దేశాలకు సంబంధించిన పౌరులు ఉన్నట్లయితే తాజా నివేదిక వెల్లడించింది. ఏది ఏమైనా సరే కానీ గల్ఫ్ దేశాలకు వలస వచ్చే వారి సంఖ్య రోజు రోజుకు సంవత్సరానికి సంవత్సరానికి భారీగా పెరుగుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.